Hi friends, welcome to my channel story book by Aradhya. Revenge marriage part eight. Ankita Surya ఒకరినొకరు చూసుకోకుండా డాష్ ఇచ్చుకోవడం వలన సూర్య కింద పడి అతనిపై అంకిత పడిపోతుంది. అంకిత తన గుండెకు దగ్గరగా ఉండటంతో సూర్య గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది. ఇంచుమించు అంకిత పరిస్థితి కూడా అంతే. ప్రేమగా తన వైపు చూస్తున్న సూర్య వైపు ఆశ్చర్యంగా చూసింది అంకిత. సూర్యకి ఇంకేమీ కనిపించడం లేదు. అతని కళ్ళ ముందు అందమైన అంకిత మాత్రమే కనబడుతుంది. మరోవైపు ప్రశాంతి బ్యాగ్ చెక్ చేసుకొని ముందుకు చూస్తే అక్కడ అంకిత కనిపించదు. ప్రశాంతి దిక్కులు చూస్తూ అంకిత ఎక్కడికి వెళ్ళిపోయింది అని అనుకుంటుంది. అప్పుడే ప్రశాంతి కళ్ళు కింద పడ్డ సూర్య అంకిత మీద పడ్డాయి. ప్రశాంతి వాళ్ళని చూడగానే కోపంగా అరుస్తూ అంకిత అని వాళ్ళ దగ్గరకు వచ్చింది. ప్రశాంతి గట్టిగా అరవడంతో అంకితకి తెలివి వచ్చి తను ఎలాంటి పరిస్థితుల్లో ఉంది చూసుకొని లేవబోయి మళ్ళీ చేజారి సూర్య మీద పడుతుంది. అక్కడి పరిసరాలను పట్టించుకొని సూర్య దృష్టికి అంకిత తప్ప ఇంకేమీ కనిపించట్లేదు. ప్రశాంతి మళ్ళీ గట్టిగా అరవడంతో ఇద్దరికి ఒకరొకరు సపోర్ట్ చేసుకుంటూ లేచి నిలబడ్డారు. వైట్ షర్టు, బ్లూ పాయింటు, భుజాల వరకు స్టైల్గా కట్ చేసిన మందపాటి జుట్టు, పెద్ద పెద్ద కళ్ళు, పొడవాటి ముక్కు, దొండపండు లాంటి పెదాలు, చాలా అందంగా కనిపిస్తుంది అంకిత సూర్య కళ్ళకు. అంకిత శరీరం నుండి తేలికపాటి సువాసన, కస్తూరి పరిమళంలా అతనికి అనిపించింది. సూర్యకు ఆ అనుభూతిని ఇంకా అనుభవించాలి అనిపించింది. కానీ ప్రశాంతి కోపంగా చూస్తూ అంకిత భుజాల చుట్టూ చేయి వేసి నిలబడింది. అంకిత అలా దూరం జరుగుతుంటే చూసి సూర్య తన ఆనందాన్ని దూరం చేస్తున్న వ్యక్తిని కోపంగా చూస్తున్నాడు. ప్రశాంతిని చూడగానే సూర్యకు కాస్త ఆశ్చర్యం వేసింది. ఉదయం ప్రశాంతితో జరిగిన సంభాషణను మళ్ళీ ఆకాష్ చెప్పింది గుర్తు చేసుకున్నాడు సూర్య. అందుకే సూర్య ఆనందంగా నవ్వాడు ఆమెను చూసి. తనను చూసి నవ్వుతున్న సూర్యను చూసి ప్రశాంతికి కోపం ఎక్కువయింది. కానీ తన కోపాన్ని అదుపులో పెట్టుకొని అంకిత చెయ్యి పట్టుకొని అక్కడి నుండి వెళ్ళబోతూ, చూడు మిస్టర్, నడిచేటప్పుడు ముందు చూసి జాగ్రత్తగా నడవండి అని చెప్పి వెళ్ళబోతుంటే అంకిత ప్రశాంతి నాపి కింద పడ్డ పూలనేరి సూర్య చేతికిస్తుంటే మరోసారి అంకిత చెయ్యి సూర్య చేతికి తాకుతుంది. అప్పుడు ఇద్దరికీ తమ తమ స్పర్శలకి తమ గుండెలు కొట్టుకోవడం స్టార్ట్ అవుతాయి. ఒకరి కళ్ళలోకి మరొకరు చూసుకుంటూ ప్రపంచాన్ని మర్చిపోతారు. ప్రశాంతి మాత్రం అవేం పట్టించుకోకుండా అంకిత మీద అరుస్తూ ఏదేదో అంటుంది. Surya Ankita I D card, Prashanti I D card చూస్తాడు. వాళ్ళిద్దరూ అదే హాస్పిటల్ కాలేజ్ స్టూడెంట్స్ అని అర్థమవుతుంది సూర్యకు. అమాయకంగా కనిపించే ప్రశాంతి నోటి నుండి కోపంగా వచ్చే మాటలు విని, ఈ అమ్మాయి యొక్క ఉంది, పాపం మా ఆకాష్ ఇంతవరకు ఈ అమ్మాయిని చూడలేదు. చూడక చూడక ఈ అమ్మాయిని చూసి ఏదో ప్రేమలో పడిపోయాడు. ఉదయం నుండి ఈ అమ్మాయిని కలవరిస్తూ ఆఫీస్ పని మీద దృష్టి పెట్టలేకపోతున్నాడు. ఈ అమ్మాయి ఎప్పటికైనా పెళ్లి చేసుకుంటుందా?
అని ఆలోచిస్తూ ప్రశాంతి వైపు చూస్తాడు సూర్య. తన వైపే చూస్తున్న సూర్యను చూసి ప్రశాంతి కోపంగా అయ్యా మహానుభావా, ఏంటి మమ్మల్ని మింగేసేలా అలా చూస్తున్నావు? మా మొహాల మీద ఏమైనా కోతులాడుతున్నాయా అని అంటుంది ప్రశాంతి. అది విన్న సూర్యకు ఒక్క క్షణం ఆశ్చర్యంతో కళ్ళు బైర్లు కమ్మాయి. వెంటనే అంకిత దగ్గరికి వెళ్ళి సారీ అంటాడు. అప్పుడు అంకిత కూడా సారీ అండి, నేను కూడా చూసుకోలేదు అని చెప్తూ ఒకరికి ఒకరు పరిచయం చేసుకుంటూ ఉంటే ప్రశాంతి మాత్రం అంకిత తనతో నీకు మాటలేంటి, వెళ్ళిపోదాం రా అంటూ పిలుస్తుంది. భగవంతుడా, ఈ అమ్మాయిని మా ఆకాష్ ప్రేమించేలా చేశావా? ఇలాంటి అమ్మాయి ఆకాష్ జీవితంలోకి వస్తే తన జీవితం ఎలా ఉంటుందో ఏంటో అని అనుకుంటాడు సూర్య. ఇప్పుడు ప్రశాంతి ప్రవర్తన బట్టి సూర్యకు అర్థమైంది, ఉదయం ప్రశాంతికి తనను కలిసిన విషయం తనకు గుర్తులేదని. ఆకాష్నే చూడని అమ్మాయి నన్ను గుర్తు పెట్టుకోవడం అసాధ్యమని అనుకుంటాడు సూర్య. ఇక అక్కడి నుండి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. సూర్యకు ఒక అన్నయ్య ఉంటే ఎలా చూసుకుంటాడో ఆకాష్ కూడా అంతే ప్రేమగా సూర్యను చూసుకుంటాడు. అందుకే ఆకాష్ లైఫ్లోకి మంచి అమ్మాయి రావాలని కోరుకుంటాడు సూర్య. అప్పటి వరకు ఆకాష్ ప్లేస్లో వెళ్ళి అమ్మాయిలను చూసినప్పుడు ఆ అమ్మాయిలందరూ అతని బ్రాండ్ దుస్తులపై లేదా అతని పేరు, కీర్తి ప్రతిష్టలు మరియు సంపదపై దృష్టి పెట్టారు. కానీ ప్రశాంతి మాత్రం ఆకాష్ని అస్సలు పట్టించుకోలేదు. ప్రశాంతినే ఆకాష్కు సరైన జోడి అనుకుంటూ హాస్పిటల్ నుండి ఆఫీస్కి బయలుదేరుతాడు సూర్య. ఇక ప్రశాంతి అంకితను కోపంగా చూసి ఏంటి నువ్వు చేసిన పని అని అడుగుతుంది. నేనేం చేశాను అంటుంది అంకిత. నేనేం మాట్లాడుతున్నానో నీకు తెలియడం లేదా అంటుంది ప్రశాంతి. నేనేం చేశాను, అనుకోకుండా ఆ అబ్బాయిని ఢీకొని అతనిపై పడిపోయాను అంటుంది అంకిత. చూడు అంకిత, ఈ అబ్బాయిలున్నారే అమ్మాయిలను చాలా ఇబ్బంది పెడతారు. నువ్వు అతని వైపు ప్రేమగా చూడటం నాకు నచ్చలేదు. ఈ ప్రేమ ఊహలో ఇరుక్కున్న ఏ అమ్మాయి విజయం సాధించదు. నేను చెప్పే విషయం నీకు అర్థమైంది అనుకుంటా. ప్రస్తుతం మన వయసు పద్దెనిమిది సంవత్సరాలు. డాక్టర్ కోర్సు పూర్తి చేయాలి. మన జీవితాలకు ప్రేమలు పనికిరావు. ఇప్పటిదాకా నీతో మాట్లాడిన అబ్బాయికి ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారో ఎవరికి తెలుసు? బాగా డబ్బున్న అబ్బాయిలు ఎలా తిరిగినా సరిపోతుంది. కానీ మనలాంటి మధ్యతరగతి వాళ్లకు అది కుదరదు కదా అని అంకితకు కాసేపు క్లాస్ పీకింది ప్రశాంతి. అంకిత ప్రశాంతి మాటలు విని ఏడుపు మొహం పెడుతుంది. సూర్యను తను ఎందుకు తిడుతుందో లాజిక్గా ఆలోచిస్తే అంకిత కూడా అర్థమవుతుంది. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ క్లాస్కి వెళ్తారు. సూర్య ఇంటికొచ్చి తన లవ్ మళ్ళీ ఫెయిల్ అయిందని ఆకాష్కి చెప్తాడు. కానీ ప్రశాంతి కలిసిందని మాత్రం చెప్పడు. ఎందుకంటే ప్రశాంతి గురించి చెప్పి ఆకాష్ని మళ్ళీ ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. ఇక సూర్యకు బ్రేకప్ ఎప్పుడూ జరిగేది కాబట్టి ఆకాష్ ఆశ్చర్యపోలేదు. ఒకసారైతే ఒకరితో అయితే కేవలం రెండు గంటల్లోనే బ్రేకప్ చెప్పేశాడు సూర్య.
అయితే ఆకాష్ విల్లాలో ఒంటరిగా ఉండటం ఇష్టం లేక తనతో పాటు సూర్య కూడా అక్కడే ఉంటాడు. కాబట్టి రోజులో ఎక్కువ శాతం ఆకాష్ సూర్య కలిసి ఉంటారు. తన గదిలో బాల్కనీలో కూర్చొని ఎవరి మొహం కోసమో వెతుకుతున్నట్లు తీక్షణంగా చంద్రుడి వైపు చూస్తూ ఉంటాడు ఆకాష్. ఆకాష్కు వెంటనే చంద్రునిలో ప్రశాంతి మొహం నవ్వుతూ కనిపిస్తుంది. మరోపక్క ఒక అందమైన బంగ్లాలో వరుణ్ ఒక అమ్మాయిని కౌగిలించుకొని ముద్దులు పెట్టుకుంటూ ఉంటాడు. వాళ్ళ బట్టలు కూడా నేలపై చిందరవందరగా పడి ఉంటాయి. వాళ్ళిద్దరూ అలా తన్మయత్వంలో ఉండగానే ఫోన్ పదే పదే మోగుతూ ఉంది. అయినా వరుణ్ పట్టించుకోకుండా అమ్మాయితో టైం స్పెండ్ చేస్తూ ఉంటాడు. కొద్దిసేపటి తర్వాత మళ్ళీ ఫోన్ పదే పదే మోగడంతో వరుణ్ ముఖం విసుగ్గా పెట్టుకొని కోపంతో ఫోన్ లిఫ్ట్ చేయగానే, వరుణ్ సార్, మన డీల్ క్యాన్సిల్ అయ్యింది అని చెప్తాడు అవతల వ్యక్తి. వై, ఎందుకు మన డీల్ క్యాన్సిల్ చేశారు అని కోపంతో ఊగిపోతూ ఉంటాడు వరుణ్. సార్, ఈరోజు ఉదయం మీరు మిస్టర్ ఆకాష్ పిఏపై చేయి చేసుకున్నారు కదా, అందుకే ఆకాష్ గారు మీపై ప్రతీకారం తీర్చుకుంటున్నారు. ఆయన చెప్పడం వల్లనే మన డీల్స్ అన్నీ రద్దు చేశారు. ఇది ఇలాగే కొనసాగితే మన కంపెనీకి భారీ నష్టాలు తప్పవు అంటాడు ఫోన్ చేసిన అతను. అది విన్న వరుణ్ కోపంతో తన ఫోన్ని నేలపైకి విసిరి, ఆకాష్ నేను నిన్ను వదిలిపెట్టను అని గట్టిగా అరుస్తాడు వరుణ్. ఆ అరుపుకి అక్కడ ఉన్న అమ్మాయి కూడా అదిరిపడుతుంది. మరోవైపు కాలేజీ వదిలి తర్వాత ప్రశాంతి టామీని కలవడానికి సలోనా ఇంటికి వెళ్తుంది. అక్కడే చాలాసేపు టామీతో టైం స్పెండ్ చేస్తుంది. చీకటి పడే కొద్దీ ప్రశాంతికి టెన్షన్ మొదలవుతుంది. రోజులాగే ఈరోజు కూడా ప్రశాంతి మేనమామ మోహన్ అతని ఫ్రెండ్ బంటితో కలిసి తాగుతూ ఉంటాడు అని ఆమెకు తెలుసు. అందుకే ఇంటికి వెళ్ళడానికి ఇష్టపడడం లేదు తను. ప్రశాంతికి ఇష్టం లేకపోయినా ఇంటికి చేరుకునేసరికి ఆమె కోసం సుప్రజ కోపంగా ఎదురు చూస్తూ ఉంది. ప్రశాంతి ఇంటికొచ్చిన తర్వాత ఇంటి పనులన్నీ పూర్తి చేసి భోజనం చేసి గదిలోకి వెళ్ళిపోయింది. ఎప్పటిలాగే ఈరోజు కూడా బంటి మోహన్తో కలిసి తాగడానికి ఇంటికొచ్చాడు. బంటి ప్రశాంతిని చూడాలనే వంకతో ఏదో ఒకటి తెమ్మని పదే పదే అడిగేవాడు. ప్రశాంతికి ఇష్టం లేకపోయినా వాళ్ళు అడిగేవన్నీ చేసి పెట్టేది. ఇక రాత్రి వంట రూమ్ సర్దుకొని గది తలుపులు సరిగ్గా వేసుకొని చదువుకోవడం మొదలుపెట్టింది ప్రశాంతి. బంటి ఇంటికొచ్చినప్పుడల్లా ప్రశాంతి తలుపులు గట్టిగా మూసుకుంటుంది. తర్వాత అన్నయ్య ఏమైనా మెసేజ్ చేశాడేమో అని చూస్తూ అని ఫోన్ చెక్ చేసుకుంటుంది ప్రశాంతి. కానీ ఆ రోజు కూడా వినయ్ నుండి ఒక మెసేజ్ కూడా రాలేదు. వినయ్ ఐపీఎస్ అధికారి అయినప్పటి నుంచి ప్రశాంతికి కావలసిన సమయం ఇవ్వలేకపోతున్నాడు. కానీ ప్రశాంతికి మాత్రం ఆ విషయం బాధగా అనిపిస్తుంది. అలా చదువుకుంటూనే నిద్రలోకి జారుకుంటుంది ప్రశాంతి.
ఇక ఇక్కడ ఆకాష్కు కొత్తగా ఉంది. తను నిజంగా ఒక అమ్మాయి ప్రేమలో పడ్డాడా లేదా అర్థం కావట్లేదు. కానీ అతనికి ఆ అనుభూతి చాలా నచ్చింది. అయితే ఆకాష్కి నిద్రలేమి ఉంది. అందుకే తొందరగా నిద్రపోడు. కానీ ఈరోజు మంచం మీద పడుకోగానే నిద్రలోకి జారుకున్నాడు. అది కూడా ఎలాంటి ప్రయత్నం చేయకుండానే. ఆ రాత్రి ఎప్పటిలాగే సూర్య ఆకాష్ గదిలోకి చూడగా ఆకాష్ గాఢంగా నిద్రపోతున్నాడు. అది చూసిన సూర్య మెల్లగా నవ్వుకొని తలుపు దగ్గరికి వేసి తన గదికి వెళ్ళిపోయాడు. సూర్య మంచం మీద పడుకోగానే తన ఫోన్కి మెసేజ్ వచ్చింది. సార్, మీరు నన్ను అడిగిన ఇద్దరు అమ్మాయిల గురించిన సమాచారం మొత్తం మీకు మెయిల్ చేశాను అని ఉంది. అయితే సూర్య హాస్పిటల్ నుండి బయలుదేరిన వెంటనే ప్రశాంతి, అంకిత గురించి అన్ని వివరాలు తెలుసుకోవాలని తన మనిషికి అప్పచెప్పాడు. ఆ మెయిల్ చదివాక సూర్యమొహం కొంచెం సీరియస్ అయ్యింది. ఫోన్ పక్కన పెట్టి రాత్రంతా సీలింగ్ వైపే చూస్తూ గడిపాడు సూర్య. ఆకాష్ మాత్రం కలలో విహరిస్తున్నాడు. నల్లటి సూట్ ధరించి స్టైలిష్గా నీట్గా అమర్చిన జుట్టుతో ఆకాష్ రెండు చేతులు ప్రశాంతి నడుము చుట్టూ చుట్టున్నాయి. పొడవాటి అందమైన ముదురు ఎరుపు రంగు గౌను, పెదవులపై ముదురు రంగు లిప్స్టిక్, కళ్ళకు నల్లటి కాటుక, దేవదూతలా కనిపించింది ప్రశాంతి. ఆమె తనకి దగ్గరగా ఉంది కాబట్టి ఆమె తెల్లని శరీరం కనిపిస్తుంది. అప్పుడు ఆకాష్ ప్రశాంతిని తన వైపుకు తిప్పుకొని ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటున్నారు. ప్రశాంతిని గట్టిగా పట్టుకొని ఆమె వైపుకు వంగి ముద్దులు కూడా పెడుతున్నాడు ఆకాష్. ప్రశాంతి కూడా ఆకాష్ మెడ చుట్టూ చేతులు వేసి నిలబడి ఉంది. అప్పుడు ఆకాష్ ప్రశాంతిగా భావించి ముద్దు పెట్టుకున్న దిండును తన చేతుల్లో పట్టుకొని దొర్లుకుంటూ వెళ్ళి మంచం మీద నుండి కిందికి పడిపోయాడు. కింద పడిన వెంటనే ఆకాష్ నిద్రలో నుంచి లేచి అతను కలలో ఏం చేశాడో గుర్తు తెచ్చుకొని గట్టిగా నవ్వడం ప్రారంభించాడు. ఆ నవ్వు విని సూర్య పరుగున ఆకాష్ గదికొస్తాడు. ఆకాష్ చెప్పిందంతా విని సూర్య పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతాడు. ఆకాష్కి సూర్య నవ్వుని చూడగానే చిరాకేసి చేతిలో ఉన్న దిండు తీసుకొని సూర్య మొహం మీద బలంగా కొడతాడు. సూర్య తన చేతులతో కడుపు పట్టుకొని నవ్వడం మొదలుపెట్టాడు. కిలోమీటర్ల దూరం నుండి కూడా అమ్మాయిలను చూడటం ఇష్టం లేని ఆకాష్ ఇప్పటి వరకు ఏ పార్టీకి హాజరు కాలేదు. ఎందుకంటే అక్కడ అమ్మాయిలుంటారు కాబట్టి. అలాంటి ఆకాష్ కలలో ఒక అమ్మాయిని ముద్దు పెట్టుకున్నాడు. అది కూడా మిమ్మల్ని పట్టించుకోని ఒక అమ్మాయిని అని సూర్య కింద పడి దొర్లుతూ నవ్వుతాడు. ఆకాష్ కోపంగా సూర్య ఛాతి మీద ఎక్కి కాలర్ పట్టుకొని కంటిన్యూగా నాలుగు పంచులు ఇస్తాడు. అయినా సూర్య నవ్వుతూనే ఉంటాడు. లాభం లేదని ఆకాష్ లేచి స్నానం చేయడానికి కోపంగా తన సిల్కీ జుట్టులోకి వేలు పోనిస్తూ వాష్రూమ్కి వెళ్ళిపోతాడు. సూర్య గతం గుర్తు చేసుకుంటూ ఆకాష్ తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోవడంతో తనలో కోపం ఎక్కువైంది. అలాగే చెల్లెలు నిత్య తనతో గొడవపడి అమ్మమ్మతో కలిసి ఇల్లు వదిలి వెళ్ళినప్పటి నుండి ఇప్పటి వరకు ఎప్పుడూ కోపంగానే ఉండేవాడు.
అతని కోపాన్ని ఎలా భరించాలో ఒక సూర్యకి మాత్రమే తెలుసు. అలా ఆకాష్ని నవ్వించడానికి ఎంత సీరియస్ విషయాన్నైనా ఎగతాళి చేసేవాడు సూర్య. సూర్య ఎంత ఎగతాళి చేసినా ఎప్పుడూ మాట్లాడని ఆకాష్ ఈరోజు తొలిసారిగా సూర్య మాటలకు రియాక్షన్ అయ్యాడు. అది చూసి సూర్యకు చాలా సంతోషపడ్డాడు. కాసేపయ్యాక సూర్య, ఆకాష్ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటారు. ఇదేమీ తెలియని ప్రశాంతి మాత్రం రోజులాగే తెల్లవారుజామున లేచి ఇంటి పనులన్నీ చేసుకొని కాలేజీకి బయలుదేరుతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.